షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవయో వచనం. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాము. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. అపొస్తలులు ప్రభునైనటువంటి క్రీస్తుకు రాయబారులైనటువంటి పౌలు తన సహచరులు మాట్లాడుతున్న మాటలవి. ఒక రాయబారి అంటే అర్థమేమిటో తెలుసా? తనను పంపిన దేశము తరపున పనిచేయుటకై ఒక ప్రభుత్వం నుండి మరొక ప్రభుత్వానికి పంపబడిన అధికార ప్రతినిధి అని దాని అర్థం. రాయబారికి సొంత అభిరుచులుండవు, సొంత ఇష్టాలుండవు, సొంత అభిప్రాయాలుండవు, అంతేకాదు సొంత ఆశయాలు కూడా ఉండవు. అవన్నీ ప్రక్కన పెట్టుకుంటాడు. రాయబారి అంటే ఎలాంటి గొడవలు పడే విషయాలు ఉన్నప్పటికీ కూడా సమాధాన పడేటట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. రాయబారం తీసుకొచ్చావా, రాయబేరం చేసావా అనేటువంటి పదాలు వాడతారు చూశారు. ఇక్కడ మనము రాయబారిని సరిగా అర్థం చేసుకోవాలండి. చాలామందికి గొడవలు ఉన్నాయి. అయితే రాయబారి తీసుకునే నిర్ణయాలు వ్యక్తిగత ఆలోచనల ద్వారా ఏ విధంగానూ కూడా ప్రభావితం చేయబడకుండా తన దేశ ప్రయోజనముల కొరకు మాత్రమే ఉంటుంది. అతని జీవితం అంతా కూడా ఏ పని మీద పంపబడ్డాడో ఆ పనిని పూర్తి చేయటానికే సంపూర్తిగా ఇవ్వబడుతుందని అర్థం చేసుకుంటారు. సమాధానపడాలి. సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి. మరి సమాధానం లేకపోతే సతమతమే కదా, చిందరవందర బ్రతుకే కదా. ఇక్కడ పౌలు ప్రభువైన యేసుక్రీస్తుకు రాయబారిగా తన జీవితాన్ని గడిపాడు. అతనికి తన సొంత కోరికలు లేవు, సొంత ప్రణాళికలు లేవు, తనకు సొంత అభిరుచులు లేవు. ఆ మాటకొస్తే రాయబారి అనేటువంటి గ్రీకు పదానికి అర్థమేమిటో తెలుసా? చక్రవర్తి కొరకు మాట్లాడిన వాడు అని అర్థం ఉంది. మన చక్రవర్తి ఎవరు? రాజులకు రాజని యేసుక్రీస్తు తరపున మాట్లాడే అధికారం పౌలుకు ఉంది. క్రీస్తు ప్రతినిధిగా అతడు దైవానుగ్రహాన్ని పొంది దేవునితో సమాధానపడండి అని యేసుక్రీస్తు తరపున వేడుకుంటున్నాడు. దేవుని పేరు సమాధానకర్తయగు అధిపతి అని మనం చదువుకుని ఉన్నాం. మరి మనం కూడా దేవుని కుటుంబ సభ్యులుగా క్రీస్తుకు వ్యక్తిగత ప్రతినిధులం. ఇది దేవుడే అపాయింట్ చేశాడు, ఆయన నియమించాడు మనల్ని.
ప్రభువారు శిష్యులతో కూడా చెప్పారు కదా, నా తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మల్ని పంపుతున్నాను అంటున్నారు కదా. మనం ఇక్కడ ప్రభు స్థానంలో ఉన్నాం. మనం ప్రకటించడానికి ఒక సందేశం అంటూ ఉందండి, ఒక మెసేజ్ ఉంది. ఏంటో తెలుసా మెసేజ్? దేవునితో సమాధానపడుడి. యేసుక్రీస్తు స్థానంలో నేడు ఇక్కడ జీవించటం అనేది సింపుల్గా తీసుకోవద్దు. ఇది సింపుల్గా తీసుకునేటువంటి బాధ్యత కాదు. దాని అర్థం ఏమిటంటే మన ఆశయాలను, మన సొంత లక్ష్యాలను ప్రక్కన పెట్టి మన జీవితాలలో దేవునికి ప్రాధాన్యత ఇవ్వడం. మనం చేసే పనులు, మనం మాట్లాడే మాటలు, మనం వెళ్ళే ప్రదేశాలు అన్నింట్లో కూడా మనం దేవుని రాయబారులం అనే సంగతి గుర్తుంచుకోవాలి. క్రీస్తు రాయబారుగా ఉండుట అనేది మన ఇష్టంపై ఆధారపడి ఉండదండి. కానీ మనం రాయబారులం అని చెప్పబడి ఉంది. అలాగని అందరినీ ఒకే చోట ఆయన ఉపయోగించుకోడు. కానీ దూర ప్రాంతాల కొందరు ఉపయోగిస్తాడు, కొందరిని ఇంట్లోనే ఉపయోగిస్తాడు దేవుడు, మరికొందరిని బహిరంగ పరిచయంలో ఉపయోగిస్తాడు, లేదా రహస్య ప్రాంతాల్లో అయి ఉండొచ్చు. మనలను దేవుడు ఎక్కడ ఉంచినా మనం ఆయనకి రాయబారులుగానే పనిచేయాలి, సమాధానంగానే పనిచేయాలి. సమాధానం తీసుకురావడానికి ప్రయత్నం, విశ్వ ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎందుకంటే సమాధానపరచువారు ధన్యులు అన్నాడు కదా దేవుడు. ధన్యతలు ప్రసంగం, కొండ మీద ప్రసంగంలో సమాధానపరచడానికి ఉన్నా. ఇంకా గొడవలు ఉన్నాయా? విడిచిపెట్టాలి, సమాధానపడాలి. ఎందుకంటే సమాధానం లేని తను ఒంటరితనాన్ని తీసుకొస్తుంది. గొడవలొద్దు. దేవుడు సమాధానకర్తకు అధిపతి. ఆయన మనకి సంధి కుదిర్చాడు. ఒకప్పుడు దేవునికి మనము విరోధులం, ఇప్పుడు ఆయన పిల్లలుగా పిలువబడుతున్నాం. ఆయన పక్షం రాయబారులుగా నిలబడబోతున్నాం. సమాధానపడి సంతోషిస్తూ సార్వభౌముని సేవించుదుముగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.